నేను మీ kumaraswamy mittapelli. ఈరోజు మన వీడియో ఏంటంటే మా బావి దగ్గర ఉన్న చెరువులోకి రావడం జరిగింది. ఇక్కడ చేపలు అన్ని రకాల ఉన్నాయి, బాతులు ఇవన్నీ కూడా ఉండడం జరిగింది. ఇక్కడ ఎంతెంత పెద్ద చేపలు ఉన్నాయి, వాటి ఎలా పట్టాలి, వాటి యొక్క స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకునే ఉద్దేశంతో రావడం జరిగింది. పదండి ఫ్రెండ్స్, రండి. సాధారణంగా అయితే చేపలు వచ్చేసి బొచ్చలు, రవ్వులు, కుర్రమట్టలు, బొమ్మెలు ఇలాంటివి పోస్తూ ఉంటారు. మనం ఇక్కడ ఉన్న చెరువులో అయితే ఎంత పెద్దగా ఉన్నాయి, ఎలాంటి చేపలు ఉన్నాయి, వీటిని ఏ విధంగా పట్టాలి, ఆ విషయాలు తెలుసుకుందాము. ఇది ఒక 50 ఎకరాల చెరువు. ఇది ఈ 50 ఎకరాల చెరువులో చూసారా, చాలా పెద్దగా ఉన్నాయి చేపలన్నీ కూడా. చాలా నీళ్ళను దగ్గరికి రావడంతో పెద్ద పెద్ద చేపలన్నీ కూడా ఇలా ఉలిక్కి పడుతున్నాయి. వీటిని ఏం చేయాలంటే ఇక్కడి నుంచి అక్కడి వరకు నీళ్ళు దగ్గరికి రావడంతో ఈ చేపల్ని చాలామంది గాలాలతో పడుతూ ఉంటారు. ఆ గాలాలతో పట్టినట్టయితే మనకు 1-2 కంటే ఎక్కువ దొరకవు. దాన్ని ఏం చేయాలంటే చాలామంది 2 ఇంచెస్ వలలు ఉంటాయి, అటు ఇద్దరు ఇటు ఇద్దరు పట్టుకొనేసి ఈ చెత్త ఉంది, ఆ చెత్తకు అడ్డంగా మనం వలను తీసుకెళ్ళి పట్టినట్టయితే అన్నీ కూడా దొరకడం జరుగుతుంది. మనం అక్కడ చూడవచ్చు, ఇంత ఇంత కనీసం 5 కిలోలు ఉంటుంది ఒక్కొక్క చేప. నాకు తెలిసి బొమ్మలు అయితే ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తున్నది. చాలామంది ఏం చేస్తారంటే మధ్యలో కట్ట కట్టేయాలి. కట్ట కట్టేసి ఈ నీళ్ళను అటు సైడ్ పోయించినట్టయితే ఇక్కడ ఉన్న చేపలను ఒక దగ్గరికి రావడం జరుగుతుంది. వాటిని పట్టుకొని మార్కెట్ తరలించవచ్చు. రెండో ఆప్షన్. ఇక మూడోది ఏంటంటే చాలామంది ఒక యూనిట్గా ఉంటారు. ఒక 10 మంది 20 మంది అట్లా ఉండేసి మధ్య మధ్యలో వదిలి పెట్టేసి ఈ గడ్డిలో ఉన్న చేపలు తొక్కుతూ ఉంటారు. తొక్కినప్పుడు అవి బయటకు వచ్చేసి ఒళ్ళో పడుతూ ఉంటాయి. ఈ విధంగా చేపలు పట్టచ్చు. ఇవి ఈ వారం మేము పట్టదలుచుకున్నాము. పట్టిన తర్వాత ఒక వీడియో పెడతాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Kumaraswamy YouTube channel. Please like and share, subscribe.